Hi hello viewers, నేను మీ Anjana singing Hari. First of all, కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు వచ్చేసింది. నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను స్వామి. మ్యాటర్లోకి వెళ్దాం. నమస్తే నమస్తే వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్కి. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఛానల్ ముందుకు వస్తాను. Welcome to Anjana singing Hari YouTube channel స్వాగతం. ఈ మధ్య వీడియోస్ ఎందుకు లేట్గా వచ్చాయంటే, మేము స్వామిమాల దీక్ష తీసుకున్నాము. తద్వారా కొంచెం సమయం కుదరక వీడియోస్ చాలా లేట్గా వస్తూ ఉన్నాయి ప్రాసెస్. కాబట్టి అయినా కూడా ఆదరిస్తారని అర్థం చేసుకొని నా ఛానల్లో మమ్మల్ని ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏ సాంగ్తో వచ్చానంటే వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్, ఆదిపురుష్ మూవీ నుంచి రామ్ సీతారాం సీతారాం జై జై రామ్, రామ్ సీతారాం సీతారాం జై జై రామ్ అనే సాంగ్తో వచ్చాను. తప్పకుండా ఈ సాంగ్ను కూడా ఆదరిస్తారని, మరింత ముందుకు నడిచేలా ప్రోత్సహిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ అంజనా సింగింగ్ హరి. ఓకే, మరి సాంగ్లోకి వెళ్దాం వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్. ఓ ఆదియువంతము రామునిలోనే, మానుబంధము రామునితోనే, ఆప్తుడు బంధువు అన్నియుతానే, అలకలు పలుకులు ఆతనితోనే, సీతారాముల పున్నమిలోనే, నిరతము మాయద వెన్నెలలోనే, రామ్ సీతారాం సీతారాం జై జై రామ్, రామ్ సీతారాం సీతారాం జై జై రామ్, రామ్ సీతారాం సీతారాం జై జై రామ్, రామ్ సీతారాం సీతారాం జై జై రామ్. దశరథాత్మజుని పదముల చెంత కుదుట పడిన మది ఎరుగదు చింత, రామనామమను రత్నమే చాలు, గలమున దాల్చిన కలుగు శుభాలు, మంగళప్రదము శ్రీరాముని పయనము.
ధర్మ ప్రమాణము రామాయణము రామ్ సీతారాం సీతారాం జై జై రామ్ రామ్ సీతారాం సీతారాం జై జై రామ్ రామ్ సీతారాం సీతారాం జై జై రామ్ రామ్ సీతారాం సీతారాం జై జై Ram. Thank you thank you viewers and subscribers. ఈ సాంగ్ కూడా ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలామంది వీడియో చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. లైక్ ఇస్తే మరింత నా ఛానల్ వ్యూవర్స్ ముందుకు వెళ్ళి నా ఛానల్కి ఆదరణ ప్రోత్సాహం దొరుకుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ ANJANA Singing hari. Okay మరి ఫ్రెండ్స్, మరొక వేళ మళ్ళీ కలుసుకుందాం. బాయ్.